ఓం సరస్వతే నమః. ఓం దేవి కాత్యాయన్యే నమః. మన హిందూ సంప్రదాయంలో చాలా పండుగలు ఉన్నాయి. వాటిలో మనం కొన్ని పండుగలను ఎక్కువ భక్తితో, ఇష్టంతో జరుపుకుంటాము. ఆ పండుగలలో భక్తికరమైన ప్రాముఖ్యమైన పండుగ అంటే విజయదశమి అని చెప్పుకోవచ్చు. అలానే మన హిందువులలో తక్కువగా టెంపుల్స్కి వెళ్లి దర్శనం చేసుకునేవారు ఈ దసరా టైంలో ఖచ్చితంగా గుడికి వెళ్తారు. ఈ నవరాత్రులలో తప్పనిసరిగా ఆ దేవిని దర్శించి ఆ తల్లి దీవెన పొందుకుంటారు. ఎందుకంటే ఈ నవరాత్రులలో అమ్మవారిని పూజిస్తే వారు చేసిన ప్రతి పాపం తొలగిపోతుంది అని వారి విశ్వాసం. ఈ దసరా అలాంటి వారికి కూడా చాలా ప్రత్యేకమైనది. ఇక ఈ రోజు అమ్మవారు విజయవాడలో సరస్వతీదేవి అవతారంలో మనకి దర్శనమిస్తుంది. అలానే కాత్యాయని దేవిగా అమ్మవారు శ్రీశైలంలో దర్శనమిస్తారు. ఇప్పుడు మనం అమ్మవారి శ్లోకాన్ని పఠిద్దాం. చంద్రహాసోజ్వలకర శార్దూలావరవాహన కాత్యాయిని శుభం దద్యాత్ దేవి దానవఘాతిని. అంటే అమ్మవారు సింహం మీద కూర్చొని ఒక చేతిలో చంద్రహాస ఖడ్గం, మరో చేతిలో కమలము పట్టుకొని మరో రెండు అభయ వరద హస్తాలను చూపిస్తూ రాక్షసులను సంహరించడానికి వెళ్తున్న అమ్మవారు అని అర్థం. ఇక ఆ జగన్మాత నవదుర్గల అలంకారంలో ఈ 9 రోజులు 9 స్వరూపాలుగా మనకి దర్శనమిస్తుంది. మొదటిగా బాలా త్రిపుర సుందరీదేవిగా ప్రత్యక్షమై ఈ లోకానికి చిన్నపిల్లల ప్రాధాన్యతను తెలిపి, రెండో అవతారంలో బ్రహ్మచారిణీ దేవిగా పట్టుదల, కష్టాన్ని ఎలా ఎదిరించాలో తెలియజేసి, ఇక మూడో అవతారంలో దేవి పార్వతిగా వివాహం చేసుకున్న స్త్రీ జీవితంలో ఎలా ఉండాలో నేర్పి, నాలుగో అవతారంగా ఒక వివాహిత తన కుటుంబాన్ని ఎలా నిలబెట్టుకోవాలో చూపించి, ఆ తర్వాత ఐదవ అవతారంలో బిడ్డలను ఎలా కాపాడుకోవాలో తెలియచేసి, ఇప్పుడు ఆరవ అవతారంలో బిడ్డలకు జ్ఞానాన్ని, చదువును నేర్పించే తల్లి సరస్వతీదేవిగా, అలానే ఈ లోకాన్ని రాక్షసులు హింసిస్తుంటే అది చూడలేని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వాళ్ళ శక్తినంతా ఉపయోగించి ఒక ప్లేస్లో ఉంచుతుండగా, అదే టైంలో ఆ స్థలంలో అక్కడ కాత్యాయని మహర్షి అనే ఒక వ్యక్తి అమ్మవారు తనకి కూతురుగా పుట్టాలని పూజ చేస్తూ ఉంటాడు. ఆ పూజ చూసిన ఆదిదేవుళ్ళు తమ శక్తిని ఆ మహర్షి చేస్తున్న తపస్సులో ఏకం చేస్తారు. అలా అమ్మవారు ఆ మహర్షి ఇంటిలో పుట్టి రాక్షస సంహారం చేశారు. అలా దుష్ట సంహారం చేసిన అమ్మవారు కాత్యాయని దేవిగా ఈ రోజున కొలువై ఉన్నారు.
త్రిశక్తి రూపాల్లో మూడవ స్వరూపమైన సరస్వతమ్మకు ఈ రోజున తెలుపు రంగు చీరను సమర్పించి తెలుపు రంగు పువ్వులను పూజలో ఉంచాలి. నైవేద్యంగా పాయసాన్ని, అన్నం, పరమాన్నాన్ని ఆ అమ్మవారికి ఇవ్వాలి. ఇలా చేయడం వలన చదువుల తల్లి అయిన ఆ జగన్మాత సరస్వతి రూపంలో మనల్ని అనుగ్రహించి అభయముద్రతో మనకున్న అజ్ఞానాన్ని తీసివేసి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. సంగీత సాహిత్యాలకు అధిష్టాన దేవత కనుక ఈ తల్లిని ఆరాధించడం వల్ల విద్యా లాభం చేకూరుతుంది. అలానే కాత్యాయని దేవికి ఎరుపు రంగు వస్త్రాన్ని సమర్పించాలి. కేసరితో వండిన అన్నంలో కుంకుమ పువ్వు వేసి నైవేద్యంగా సమర్పించి ఈ తల్లికి ఇష్టమైన ఎర్రటి మందార పువ్వులు సమర్పించడం వల్ల సంతోషం కలుగుతుంది అని, ఆ అమ్మ సంతోషానికి ప్రతిఫలంగా మనకు ఉన్న అన్ని రకాల దుఃఖాలు తొలగిస్తుందట. అలానే పెళ్లి కాని స్త్రీలు ఈరోజు ఓం కాత్యాయని మహామాయే అని కాత్యాయని మంత్రాన్ని 108 సార్లు జపిస్తే వారికి వివాహానికి సంబంధించిన కోరికలు నెరవేరి మంచి భర్తను పొందుకుంటారు అని పురాణాలు చెబుతున్నాయి. ఇలా మనమందరం ప్రతిరోజు ఆ జగన్మాతని కొలుస్తూ మనలో, మన కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యని, ఇబ్బందిని తొలగించుకుందాం. ఇవి ఈ రోజు సరస్వతీదేవి కాత్యాయని అమ్మవారి విశిష్టమైన విషయాలు. రేపటి రోజున అమ్మవారి 7వ అవతారం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. ధన్యవాదాలు. సంస్కృతి సంప్రదాయాలను పాటిద్దాం, సనాతన ధర్మాన్ని నలుదిక్కులా వినిపిద్దాం, హిందూ ధర్మాన్ని కాపాడుదాం, మన ధర్మక్షేత్రాన్ని నిలబెడదాం.